K BHAKTHI channel వీక్షకులకు శుభోదయం. ఈరోజు తారీఖు 23వ తారీఖు సెప్టెంబరు నెల 2025వ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వేజమాసం, శుక్లపక్షం, తిథి విదియ రాత్రి 2:34 వరకు, వారం మంగళవారం, నక్షత్రం హస్తా నక్షత్రం మధ్యాహ్నం 1:01 వరకు, వర్జ్యం రాత్రి 9:44 నుండి 11:28 వరకు. ఈరోజు మంగళవారం సందర్భంగా శ్రీ వల్లీ దేవసేనా సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి రుద్రాభిషేకం జరుగుతుంది. ఈరోజు పర్వదినం చంద్రోదయం, నెల పొడుపు. శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.